అందరికీ నమస్తే, welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. డైలీ ముఖ్యమైనటువంటి అంశాలు, అదేవిధంగా న్యూస్ పేపర్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్కి సంబంధించిన క్లిప్స్ అనేవి మన గ్రూప్స్లో షేర్ చేస్తున్నాను. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే ఈ వీడియో యొక్క టైటిల్ పైన క్లిక్ చేస్తే డిస్క్రిప్షన్ ఓపెన్ అవుతుంది, అందులో మన లింక్స్ అనేవి ఉంటాయి. అదేవిధంగా కామెంట్ సెక్షన్లో కూడా వాట్సాప్ మరియు టెలిగ్రామ్కి సంబంధించిన లింక్స్ అనేవి అందుబాటులో ఉంటాయి. అక్కడ నుంచి జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మొదటి అప్డేట్ చూసుకుంటే డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయండి. మంత్రి శ్రీధర్ బాబుకు డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం వినతి. అంటే వాళ్ళు వేయడానికి సిద్ధంగా ఉన్నారు, పోస్టుల సంఖ్య ఎక్కువగా వేయమని వినతి పత్రాన్ని అయితే అందజేయడం జరిగింది. రాష్ట్రంలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ను వెంటనే జారీ చేయాలని తెలంగాణ రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం డిమాండ్ అయితే చేసింది. ఈ మేరకు మంత్రి శ్రీధర్ బాబును అయితే బుధవారం హైదరాబాద్లో ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షులు రావుల రామ్మోహన్ రెడ్డి కలిసి వినతి పత్రం అయితే సమర్పించారు. గత ప్రభుత్వం 5089 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసిందని గుర్తు చేశారు. మరొక 15,000 ఉపాధ్యాయ పోస్టులను కలిపి అనుబంధ నోటిఫికేషన్ ప్రకటించాలని కోరడం జరిగింది. అంటే మొత్తంగా 20,000 పోస్టులకు మెగా డిఎస్సి మీరు అన్నట్టుగా నోటిఫికేషన్ వేయాలి అనేటువంటి అంశంలో భాగంగా వినతి పత్రాన్ని అయితే అందించారు. లోక్సభ ఎన్నికల కోడ్ వచ్చేలోపు నోటిఫికేషన్ను ఇవ్వాలని ఉపాధ్యాయ బదిలీలు, అదేవిధంగా పదోన్నతుల ప్రక్రియతో ముడిపెట్టకుండా చూడాలని తెలిపారు. ఆన్లైన్ విధానంలో కాకుండా ఆఫ్లైన్లో రాత పరీక్షలను నిర్వహించాలని అయితే సూచించారు. గతంలో దరఖాస్తు చేయనటువంటి వారికి మరొకసారి అవకాశం కల్పించాలని తెలిపారు. త్వరలోనే డిఎస్సిపై నిర్ణయం వెలువడుతుందని మంత్రి సమాధానం ఇచ్చారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం నాయకులు హరీష్, శ్రీను నాయక్, కోటేష్, చంద్రశేఖర్, శ్రీనివాసు, ఇర్ఫాన్, స్వప్న, కవిత వీళ్ళంతా కూడా పాల్గొనడం జరిగింది. ఇక ఇదే అంశం కనుక చూసుకుంటే మనకు ప్రజాప్రభుత్వాన్ని కూల్చడం ఎవరి తరం కాదంటూ ఇక్కడ దీనికి సంబంధించి శ్రీధర్ బాబు గారు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో త్వరలోనే డిఎస్సి నోటిఫికేషన్ కూడా వెలువడుతుంది. ఇక్కడ డిఎస్సి సప్లిమెంటరీ నోటిఫికేషన్ రిలీజ్ చేయనున్నట్లు మంత్రి శ్రీధర్ బాబు అయితే తెలిపారు. బుధవారం డిఈడి బీఈడి అభ్యర్థుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు రావుల రామ్మోహన్ రెడ్డి గారు నేతృత్వంలోని ప్రతినిధులకు సంబంధించి అయితే ఇక్కడ నేతృత్వంలోని ప్రతినిధులు మంత్రిని అయితే కలిశారు. గత ప్రభుత్వం జారీ చేసినటువంటి 5089 పోస్టులకు మరొక 10,000 పోస్టులు జత చేసి 15,000తో అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయాలని అభ్యర్థులను విజ్ఞప్తి చేశారు. లోక్సభ ఎన్నికల కోడ్ వచ్చేలోపు ఈ ప్రక్రియ పూర్తి చేయాలని అయితే చెప్పడం జరిగింది. అంటే నోటిఫికేషన్ ఇవ్వడానికి సంబంధించినటువంటి అంశము. నెక్స్ట్, మెగా DSC ఫిబ్రవరిలోని అనేటువంటి అంశం మరొక దానిలో చూస్తున్నాం. 100 రోజుల్లో అభయహస్తం గ్యారంటీ పథకాలను అమలు చేస్తాం, ఫిబ్రవరిలో మెగా DSC వేస్తాం, మార్చిలో గ్రూప్ 2 పరీక్షలు నిర్వహిస్తామని రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి అయితే తెలపడం జరిగింది. మిగతా అంతా కూడా మనకు అవసరం లేదు. మనకు కావాల్సింది ఫిబ్రవరిలో మెగా DSC, మార్చిలో గ్రూప్ 2 పరీక్షలు నిర్వహిస్తామని అయితే తెలపడం జరిగింది. అంటే DSC అనేటువంటి నోటిఫికేషన్ వస్తుంది ఫిబ్రవరిలో, మార్చిలో ఇక్కడ గ్రూప్ 2కి సంబంధించిన పరీక్షలు నిర్వహిస్తాము అనేటువంటి అంశం అయితే ఇక్కడ కోమటిరెడ్డి గారు చెప్పడం జరిగింది. హారిజెంటలా వర్టికలా ఈ అంశం పైన ఈరోజు తేలేటువంటి అవకాశం అయితే ఉంది. ఇది కనుక క్లియర్ అయింది అనుకోండి, ఇక నోటిఫికేషన్లకు ఎలాంటి అడ్డంకి లేదు. అటు గురుకుల కానీ గ్రూప్ 4 కానీ మిగిలినటువంటి అన్నింటికి కూడా ఇప్పుడు వచ్చేటువంటి DSC కానీ దేనికి కూడా ఇబ్బంది లేకుండా ప్రక్రియ అంతా కూడా ముందుకెళ్ళడానికి అవకాశం అయితే ఉంటుంది. మహిళా రిజర్వేషన్ల కేటాయింపు పైన నేడు కీలక తీర్పు వచ్చే ఛాన్స్, స్పష్టత వస్తేనే నియామకాల ప్రక్రియ ముందుకు అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో మహిళా రిజర్వేషన్లపైన నెలకొన్నటువంటి అనిశ్చితి గురువారం తెరపడేటువంటి అవకాశం ఉంది. మహిళలకు 33% రిజర్వేషన్ అమలు చేస్తున్న వాటి అమలు క్రమం కనుక చూసుకుంటే హారిజెంటల్ లేదా వర్టికల్ పద్ధతిలోన అనేటువంటి అంశాన్ని అయితే తేల్చాలని కోరుతూ గత ఏడాది సెప్టెంబర్ నెలలో పలువురు అభ్యర్థులు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. దీంతో TSPSC సహా తెలంగాణ గురుకుల విద్యా సంస్థల నియామకాల board, Telangana medical and health services recruitment బోర్డులు నియామక ప్రక్రియ నిలిపివేశాయి. <coughs> సారీ అండి. మహిళల రిజర్వేషన్లపైన కోర్టు వెలువచ్చే తీర్పునకు అనుగుణంగా చర్యలు తీసుకోవాలని ఉద్యోగ నియామక సంస్థలు నిర్ణయించుకొని తీర్పు కోసం వేచి చూస్తున్నాయి. అయితే నీ విచారణలో భాగంగా ఇదే మొదటి కేసు కావడంతో అటు నియామక బోర్డు వర్గాలు ఇటు నిరుద్యోగ వర్గాలు అయితే ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు అనేటువంటి అంశం. ఒక నెలలో ఐదోసారి అయితే దీనికి సంబంధించిన కేసు అనేది రావడం జరిగింది. మహిళా రిజర్వేషన్ల అమలు కేసు ఒక నెలలోనే ఐదోసారి బెంచ్ ముందుకైతే రావడం గమనార్హం. పలుమార్లు విచారణ రాగా నియామక సంస్థలు ప్రత్యేకంగా న్యాయవాది నియమించుకున్నాయి. అయితే కౌంటర్ పార్టీ కొంత సమయం కావాలని న్యాయమూర్తిని అడగడంతో పలుమార్లు వాయిదా పడింది. ఈ నెల 5వ తేదీన కేసు విచారణకు వచ్చింది. అప్పుడు కూడా మనకు కేసు కనుక చూసుకుంటే పార్టీ కొంత ఆ కేసు వేసిన పార్టీ కొంత సమయం కావాలని అడిగింది. అలా ఈ నెల 8, 12, 22వ తేదీన వరుసగా ఈ రకమైనటువంటి కేసు వచ్చినా కూడా న్యాయవాది సమయం కోరారు. అయితే 22న కేసు విచారణకు వచ్చినప్పుడు ఇకపైన వాయిదాలు వద్దంటూ సదరు న్యాయవాదికి జడ్జి సూచించారు. దీంతో ఈ నెల 25 అంటే ఈ రోజు మనకు దీనికి సంబంధించిన కేసు అయితే వాయిదా పడ్డది. అంటే ఈ రోజుకైతే దీనికి సంబంధించిన కేసు అనేది ఉన్నది ఇప్పుడు. అయితే ఈ కేసు ప్రాధాన్యతలను ముందు వరుసలో ఉండడంతో రిజర్వేషన్లపైన తీర్పు వెలువడేటువంటి అవకాశం ఉన్నట్లయితే క్లియర్గా చూస్తుంది. సుప్రీంకోర్టు ప్రకారం అయితే సమాంతర రిజర్వేషన్ అయితే అన్ని చోట్ల నడుస్తున్నది కాబట్టి దీనికి సంబంధించినటువంటి ఇక్కడ తీర్పు అనేది మనకి ఈరోజు వస్తుంది. అది వచ్చిందంటే ఇక ఈ నియామక ప్రక్రియకైతే ఎలాంటి అడ్డంకులు అనేవి ఉండవు. 4 రోజుల్లో TSPSC కొత్త బోర్డు చైర్మన్గా మాజీ డీజీపీ మహేందర్ రెడ్డికి ఛాన్స్. నేడో రేపో గవర్నర్ ఆమోదించే అవకాశం, 2 రోజుల్లో సభ్యుల పేర్లు కూడా ఫైనల్ అనేటువంటి అంశం. గవర్నర్ తమిళిసైతో CM Revanth, deputy CM Bhatti భేటీ, రిపబ్లిక్ డే వేడుకలకు ఆహ్వానం, TSPSC chairman సభ్యుల నియామకం పైన చర్చ, సరైన పేర్లు ప్రతిపాదిస్తే వెంటనే ఆమోదిస్తానన్న గవర్నర్ అనేటువంటి అంశాన్ని అయితే మనము చూస్తున్నాం. ఇక్కడ మీరు ప్రత్యేకంగా నిరుద్యోగుల కోసం కొత్త కమిషన్ ఏర్పాటుకు సహకరించాలని కోరారు. అది మనసులో పెట్టుకొని TSPSC chairman సభ్యుల రాజీనామాలను ఆమోదించాను. చైర్మన్ మెంబర్ పోస్టుల కోసం సరైన పేర్లను సిఫారసు చేస్తే వెంటనే ఆమోద ముద్ర వేస్తాను. ఆ విషయంలో నా వైపు నుంచి సంపూర్ణ సహకారం ఉంటుందని ఇక్కడ చెప్పడం జరిగింది గవర్నర్ తమిళిసై గారు. ఇక్కడ మరో 4 రోజుల్లో తెలంగాణ స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కు కొత్త బోర్డు అయితే ఏర్పడనుంది. ఇక్కడ ఇందుకోసం వేగంగా అడుగులు వేస్తున్నది. ఇప్పటికే TSPSC chairman పోస్టుకు మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి పేరును కూడా ప్రస్తుతం సిఫారసు చేసింది. ఆ ఫైల్ను గవర్నర్ ఆమోదం కోసం 2 రోజుల కిందటే రాజ్భవన్కు పంపించింది. అయితే ఆ టైంలో గవర్నర్ తమిళిసై పుదుచ్చేరిలో ఉన్నారు. గవర్నర్ బుధవారం హైదరాబాద్కు రాగా ఆమెను రాజ్భవన్లో CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ నెల 26న పబ్లిక్ గార్డెన్స్లో ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి రిపబ్లిక్ డే వేడుకలను అయితే ఆహ్వానించారు. ఈ సందర్భంగా TSPSC chairman సభ్యుల నియామకం పైన గవర్నర్తో చర్చించినట్లయితే తెలుస్తుంది. చైర్మన్ పదవికి మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి పేరును ఖరారు చేస్తామని, త్వరలోనే సభ్యుల పేర్లు కూడా సిఫారసు చేస్తామని గవర్నర్తో రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. ఇక TSPSC board ఏర్పాటుకు త్వరగా ఆమోదం లభిస్తే ఎన్నో ఏళ్ళుగా ఉద్యోగాల భర్తీ కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగులకు ప్రయోజనం చేకూరుతుందని ఆమె దృష్టికి అయితే తీసుకెళ్లారు. రిటైర్డ్ ఐపీఎస్ను చైర్మన్గా నియమిస్తే TSPSC కట్టుదిట్టంగా పనిచేస్తుందని, అక్రమాలకు తావుండదని, అందులో భాగంగానే సెర్చ్ కమిటీ సూచనల మేరకు మహేందర్ రెడ్డి పేరైతే సిఫారసు చేశామని వివరించారు. దీనిపైన గవర్నర్ సానుకూలంగా స్పందించినట్టయితే తెలిసింది. తాను నిరుద్యోగుల పక్షాన ఉంటానని, వారి విషయంలో అన్యాయం జరిగితే కఠినంగా ఉంటానని గవర్నర్ గారు అయితే చెప్పడం జరిగింది. అందులో భాగంగానే గత చైర్మన్ సభ్యులను తొలగించాలని కోరుతూ రాష్ట్రపతికి లేఖ రాసిన విషయాన్ని గుర్తు చేశారు. కొత్త ప్రభుత్వం ఏర్పడాక వాళ్ళు రాజీనామా చేసినప్పటికీ చర్యలు తీసుకునేలా అంశాన్ని తాను పరిశీలించినట్లయితే పేర్కొన్నారు. అయితే మీరు ప్రత్యేకంగా నిరుద్యోగుల కోసం వారి రాజీనామాలు ఆమోదించాలని, కొత్త కమిషన్ ఏర్పాటుకు సహకరించాలని కోరారు. అది మనసులో పెట్టుకుని వాళ్ళ రాజీనామాలను ఆమోదించాను. చైర్మన్ మెంబరు పోస్టుల కోసం సరైన పేర్లను సిఫారసు చేస్తే వెంటనే ఆమోద ముద్ర వేస్తాను. ఆ విషయంలో నా వైపు నుంచి సంపూర్ణ సహకారం ఉంటుందని గవర్నర్ గారు అయితే భరోసా ఇచ్చారు. గురువారం లేదా శుక్రవారం కమిషన్ చైర్మన్గా మహేందర్ రెడ్డి పేరుకు గవర్నర్ ఆమోదం తెలిపే అవకాశం అయితే ఉంది. కాగా గవర్నర్ కోట ఎమ్మెల్సీల నియామకం పైన కూడా చర్చ జరిగినట్లయితే తెలుస్తున్నది. దీనికి సంబంధించిన అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక ఇది రాగానే ఆ ఇద్దరిని అనుకున్నప్పటికీ కుదరలే. యూపీఎస్సీ తరహాలో టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేసేందుకు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఈ క్రమంలో కమిషన్లో ప్రతిదీ పారదర్శకంగా ఉండాలని భావిస్తున్నారు. ఇందులో భాగంగా చైర్మన్ పోస్టు కోసం చాలా పేర్లను అయితే ప్రభుత్వం పరిశీలించి ప్రధానంగా రిటైర్డ్ ఐపీఎస్ ఆకునూరి మురళి పేరు మొదట తెరపైకి అయితే వచ్చింది. అయితే TSPSC chairman వయసు 62 ఏళ్ళు దాటకూడదని, మురళి వయసు కనుక చూసుకుంటే 62 ఏళ్ళు దాటడంతో మాజీ ఐపీఎస్ ఇక్కడ బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పేరును కూడా సీఎం రేవంత్ రెడ్డి పరిశీలించినట్లయితే తెలిసింది. ప్రవీణ్ కుమార్తో ప్రభుత్వ పెద్దల సంప్రదింపులు కూడా జరిపారు. అయితే తాను రాజకీయ పార్టీలో ఉన్నానని ఆయన సున్నితంగా తిరస్కరించారు. దీంతో టీఎస్పీఎస్సీని గాడిన పెట్టాలంటే ఐపీఎస్ అధికారి బాధ్యతలు ఐపీఎస్కు అధికారికి బాధ్యతలు అప్పగిస్తేనే బాగుంటుందని భావించినటువంటి సీనియర్ ఐపీఎస్లకు ఈ లిస్ట్ను అయితే సీనియర్ ఐపీఎస్ల లిస్ట్ను అయితే పరిశీలించారు. కొంతమంది వారి సర్వీస్ను వదులుకునేందుకు ముందుకు రాలేదు. ఈ క్రమంలోనే మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి పేరును ప్రభుత్వం ఖరారు చేసిందని సెక్రటేరియట్ వర్గాలు అయితే పేర్కొన్నాయి. కాగా మహేందర్ రెడ్డి వయసు కూడా మరొక 10 నెలలు అయితే 62 ఏళ్ళు దాటుతుంది. ఆ లోపు మరి టీఎస్పీఎస్సీని సెట్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తున్నది. అట్లా కాకుండా కంప్లీట్గా ఆ వయసు ఉన్నటువంటి వాళ్ళని వెతికితే ఖచ్చితంగా దొరుకుతారు కాబట్టి ఆ రకంగా మన నియమిస్తే బాగుంటుంది. కానీ ఏదేమైనప్పటికీ కూడా తొందరగా కొత్త బోర్డు ఏర్పాటు కావాలి, జరిగిన పరీక్షల ఫలితాలు రిలీజ్ కావాలి, జరగనటువంటి పరీక్షలకు సంబంధించినటువంటి డేట్స్ అనేటివి రిలీజ్ కావాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. మహిళలకు సమాంతర రిజర్వేషన్ల పైన త్వరలో స్పష్టత, న్యాయ వివాదం పైన నేడు హైకోర్టులో కీలక విచారణ అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. దానికి సంబంధించినటువంటి అప్డేట్ ఉంటుంది అందులో. ఇక కరెంట్ అఫైర్స్లో భాగంగా అంకోర్ what ఇటలీలోని పాంపీని వెనక్కి నెట్టి కాంబోడియాలోని అంకోర్ what ప్రపంచంలో 8వ వింతగా అవతరించింది. ఈ హిందూ దేవాలయాన్ని 12వ శతాబ్దంలో ఖైమర్ చక్రవర్తి సూర్యవర్మ II నిర్మించారు అనేటువంటి అంశం. ఇది మొదటగా విష్ణు దేవాలయంగా, ఆ తర్వాత బౌద్ధ ఆలయంగా మార్చబడింది అనేటువంటి అంశం. దీన్ని యశోదాపుర అని కూడా పిలుస్తారు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూడొచ్చు. ఈ రకంగా దీనికి సంబంధించిన అంశం ఇవన్నీ కూడా మన గ్రూప్స్లో మీకు షేర్ చేస్తాను. ఇస్రో ప్రయోగాలు అంటూ వెలుగుకు సంబంధించి అన్ని ప్రయోగాలు అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ అంకోర్ వాట్కు సంబంధించి కూడా మనం చూసాం. ICC T20 player of the ఇయర్గా సూర్యకుమార్ యాదవ్ గారు అయితే ఇక్కడ ఎంపిక కావడం జరిగింది 2023 సంవత్సరానికి గాను. ఈ అంశాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ భారత్మాల 2 పథకంలోకి కృష్ణానది వంతెన నిర్మాణ అంచనా వ్యయం 1083 కోట్లు అనేటువంటి అంశం. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మధ్య అనుసంధానం కోసం సోమశిల వద్ద కృష్ణానదిపై నిర్మించాలని నిర్ణయించిన తీగల వంతెన ఐకానిక్ బ్రిడ్జ్ను కేంద్రం భారత్మాల పరియోజన పథకం 2లో చేర్చింది అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. కేంద్ర రవాణా జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ తాజాగా ఉత్తర్వులు అయితే జారీ చేసింది. దీనికి సంబంధించిన అంశాన్ని అయితే చూస్తున్నాం. ఈ అంశాలన్నింటినీ కూడా మన గ్రూప్లో మీకు షేర్ చేస్తాను. క్లియర్గా చూసుకునే ప్రయత్నం చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.